హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను చాలా రోజుల తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే చూపిస్తున్నాను కదా మీకు వీడియోలో, సుజాత గోల్డ్ కవరింగ్ వర్క్స్ అని. ఇది ఇన్స్టాగ్రామ్ పేజే, ఇన్స్టాగ్రామ్ పేజేనా అక్క?
అవును, ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి బుక్ చేసామన్నమాట. అదే బ్లాక్ బీడ్స్. సో ఎలా ఉన్నది అనేది ఇప్పుడు నేను మీకు ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, సిన్స్ 1979 అనమాట. సో ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేద్దాం మనం. ఓపెన్ చేసాం, ప్యాకింగ్ అయితే ఓపెన్ చేస్తుంది మా సిస్టర్. సో ఇప్పుడే ఫ్లిప్కార్ట్ నుంచి బుక్ చేశారా అమెజాన్ అక్క?
ఆహా, ఫ్లిప్కార్ట్.
ఫ్లిప్కార్ట్లో బుక్ చేసామన్నమాట. ఎంత అంటే 350 రూపీస్ పడింది. 100 రూపీస్ ఏమో ఛార్జెస్ తీసుకున్నారనమాట. సో ఓపెనింగ్ అయితే మా అక్క చేస్తుందనమాట. సో దీన్ని ఓపెన్ అయిన తర్వాత మీకు నేను చూపిస్తాను. కవర్ అయితే ఓపెన్ చేసాం కదండి, అదిగో లోపల ఇలాంటి చిన్న బాక్స్ అయితే వచ్చింది. ఇప్పుడు మా అక్క బాక్స్ ఓపెన్ చేస్తుంది చూడండి. బాక్స్ లోపల ఐటమ్ అనేది మాత్రం చాలా నీట్గా ప్యాకింగ్ చేసి పంపించారు. సో ఇందులో స్టోన్ ఒకటి ఉందన్నమాట, అది డ్యామేజ్ అవ్వకుండా ఉండడం కోసం. స్టోన్ అంటే స్టోన్ అని అనేసుకోవచ్చు, స్టోన్ అని కాదు. సో అందులో ఉన్న బ్లాక్ బీడ్స్లో ఏది డ్యామేజ్ అవ్వకుండా చాలా నీట్గా కవర్ అయితే ప్యాకింగ్ చేశారనమాట. సో మేము కూడా ఇన్స్టాగ్రామ్ నుంచి ఫస్ట్ టైం అనమాట ఆర్డర్ చేయడం. ఇది బాగా వస్తే ఇంకా ఆర్డర్ చేయొచ్చని. సో ఇదిగో చూడండి, అదిగోండి చూసారా, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇదిగోండి ఫుల్ పిక్చర్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదనమాట మనకి కరెక్ట్గా మెడ దాకా వస్తుంది అనమాట, కంఠం దాకా షార్ట్ అనమాట. ఏ శారీ మీదకైనా మనం బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ కదా ఇవి. సో ఇదైతే మాత్రం బ్లాక్ స్టోన్ అయితే కాదండి, బ్లూ అనమాట. మేము కన్ఫ్యూజ్ అయ్యాం, మేము చూసుకుంటే తప్పు అనమాట. సో ఇంకా చూడటానికి అయితే బ్లాక్గానే అనిపిస్తుంది. సో ఇదండి మొత్తం అయితే. సో 350 రూపీస్ పడింది. బాగుంది పీస్ అయితే మాత్రం బాగుంది. వెనకాల బ్యాక్ సైడ్ గొండు కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట, మనకి చిరాగ్గా అయితే లేదు. సో ఇదండి, చాలా అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సో ఇదండి ఈరోజు మన చిన్న వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.